తల్లికి వందనం కార్యక్రమానికి మన ఉండి శాసనసభ్యులు, డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరు రఘురామకృష్ణరాజు గారి తనయుడు శ్రీ కనుమూరు భరత్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఆకివీడు పట్టణ కూటమి నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క తల్లికి వందనం కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకంటే మన ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో మరి ఆ హామీల్లో మరి మొట్టమొదటిగా ఈ యొక్క తల్లికి వందనం కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క తల్లికి వందన కార్యక్రమాన్ని దిగ్విజయంగా అమలు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో మరి ఏదైతే తల్లి అప్పుడు అమ్మఒడి కార్యక్రమంలో మరి ఎంతమంది చదువుకున్నప్పటికీ కూడా ఇంటికి ఒక్కరికే ఇచ్చేవారు ఈ యొక్క పథకాన్ని. కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆ కుటుంబంలో ఎంతమంది చదువుకుంటే అంతమంది కూడా తల్లికి వందనం కార్యక్రమం వర్తించేలాగా చేస్తానన్నారు. అదేవిధంగా ఎలా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలుపరచడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క హై స్కూల్స్లో కూడా గతంలో మధ్యాహ్న భోజన పథకంలో కూడా మరి ఈరోజు హై క్వాలిటీ సన్నబియ్యాన్ని కూడా ఇచ్చి పిల్లలకి మెరుగైన వసతులు ఉండేలాగా అన్ని స్కూల్స్లో కూడా కంప్యూటర్ విద్య, మరి నాణ్యమైన పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు కూడా ఈ యొక్క స్కూల్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం, అలాగే మన ఉండి శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ గారు శ్రీ కనుమూరు రఘురామకృష్ణరాజు గారు విద్య పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మన ఉండి నియోజకవర్గంలో ఉన్న మొత్తం హై స్కూల్స్ అన్నీ కూడా ఇవాళ మోడల్ స్కూల్స్గా తయారు చేసి ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా ధీటుగా ఇవాళ మన ప్రభుత్వ స్కూల్ని అభివృద్ధి చేయడంలో ముందు వరుసలో మన రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. అలాగే స్కూల్స్లో కూడా పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలాలు కానివ్వండి, అక్కడ టెన్నిస్ కోర్టులు కానివ్వండి, కబడ్డీ కోర్టు కానివ్వండి, అక్కడ ఉన్న అన్ని రంగాల్లో కూడా పిల్లలకి మెరుగైన వసతులు ఉండేలాగా మన ఎమ్మెల్యే గారు అన్ని సర్వేస్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈవేళ మన రఘురామకృష్ణరాజు గారు నేతృత్వంలో ఈ ఉండి నియోజకవర్గంలో మరి ఇలా అభివృద్ధి కార్యక్రమంలో ముందున్నాం. ఇవాళ పట్ట కాలువలు కానివ్వండి, అలాగే సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, పార్కులు కానివ్వండి, ఎంతో సుందరవనంగా మన ఉండి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దిన ఘనత మన రఘురామకృష్ణరాజు గారిది. అదేవిధంగా స్కూల్స్లో పిల్లలను కూడా సక్రమైన మార్గంలో ఉండేలాగా కొన్ని స్కూల్స్లో స్ట్రెంత్ తగ్గితే మరి ఆ యొక్క తల్లిదండ్రులతో కూడా మన యొక్క కూటమి నాయకులు మాట్లాడడం, ఆ స్కూల్లో అభివృద్ధిలో ముందుకెళ్ళడం జరుగుతుంది.
ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా మెరుగుగా ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో ఇవాళ మంచి మార్కులతోటి పాస్ అవుతున్నారు.
ఆ యొక్క ఆ బ్యాంక్ ఆర్థిక సహాయం ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మీరు ఏదైతే ఒక
ఎందుకంటే ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చెప్పే టీచర్స్ అందరూ కూడా బిఈడి, ఎంఈడి, బి అన్ని చదువుకుని మంచి క్వాలిఫికేషన్తో వాళ్ళు ప్రభుత్వం పెట్టే టెస్ట్ పాస్ అయ్యి వాళ్ళు ఉద్యోగం సంపాదించిన హై క్వాలిటీ ఉన్న టీచర్స్. ఇవాళ ప్రైవేట్ స్కూల్స్లో మనం పంపించే వేల వేల రూపాయలు, లక్షల రూపాయలు ఫీజులు కట్టి ఆ స్కూల్స్లో చెప్పే టీచర్స్ ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకున్న వాళ్ళ దగ్గరికి మనం పంపిస్తున్నాం. మరి ఎలా ప్రభుత్వ స్కూల్స్లో ఉన్న టీచర్స్ అందరూ కూడా బిఈడి చేసి, ఎంఈడి చేసి మన పిల్లలకి ఎలా ఇంగ్లీష్ మీడియం కూడా హిందీ అన్ని కూడా బోధించి మరి ఎలా రాష్ట్రంలోనే ప్రభుత్వ స్కూల్స్లో మినిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ శాతం మరి ఐదు వందలకి నాలుగు వందల తొంభై, నాలుగు వందల యాభై మార్కులతో రాష్ట్రంలో మరి ప్రథమ స్థానంలో గవర్నమెంట్ స్కూల్లో చదివిన విద్యార్థులందరూ కూడా మరి మంచి మార్కులతో పాస్ అవడం జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం మరి విద్య పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటుంది కాబట్టి విద్యార్థి తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వాళ్ళ యొక్క విద్యకు మీ వంతు కూడా ప్రోత్సాహం కల్- కల్పించాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన కనుమూరు భరత్ గారికి, మన మోటుపల్లి రామవరప్రసాద్ గారికి, మన గణపతి గారికి, మన పిల్ల నరసింహరావు గారికి, అల్లాడి బాలాజీ గారికి, కౌన్సిలర్స్కి, కూటమి నాయకులకి, మన బీజేపీ నాయకులు నాగమణి గారికి, మరి కూటమి నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఆకుల ధనలక్ష్మి గారు.